ఈ పత్తి పంట చల్లగాను మొత్తానికి ఏంది ఇవన్నీ ఆకులన్నీ లేత పసుపు రంగులోకి మారుతున్నాయి. ఇగో పచ్చ పురుగులు ఉన్నాయి. పచ్చ పురుగులు ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది, అసలు ఏమైతుంది ఈ పత్తిలో? ఏ మందు కొట్టాలని తెలుస్తలేదు. ఒకసారి మా కొడుకు ఫోన్ చేద్దాం, మా కొడుకు అయితే ఇది తెలుస్తుంది. ఒకసారి చాలా రోజులే మా కొడుకు కూడా రాకుండా ఒకసారి ఫోన్ చేస్తా. తొమ్మిది తొమ్మిది నాలుగు. బాబు పిల్లు మీద ఉన్నా, ఇప్పుడే పని అయిపోయింది. ఏందో బాబు ఎందుకు ఫోన్ చేసినావు? ఆ బిడ్డ ఏం లేదు బిడ్డ, ఇప్పుడే బావికాడికి వచ్చిన ఈ ఆకులన్నీ లేత పసుపు రంగులోకి మారినాయి, అక్కడక్కడ పచ్చ పురుగులు తిరుగుతున్నాయి. అసలు ఏ మందు కొట్టాలా బిడ్డ ఒకసారి చెప్పు. ఆ బాబు పురుగులు పచ్చగా ఉన్నాయా? ఆ పురుగుల మీద అటొక రకం ఇటొక రకం పుట్టుమచ్చలు లెక్క ఉన్నాయా? అవును బిడ్డ ఉన్నాయి, పచ్చ పురుగులు కూడా ఉన్నాయి. బాబు ఇంకొకటి గమనించు, దానికాడ ఆ పురుగులు క్రాస్గా నడుతున్నాయి బాబు. అది నడతనే లేదు, ఒక్కసారి అది కూడా గమనించు బాబు. అవును బిడ్డ, వంకర వంకరగా నడుస్తాను ఈ పచ్చ పురుగులు పాడగాను. ఏం చేయాలి, ఏ మందు కొట్టాలి బిడ్డ మరి? అయితే బాబు దానికి ఫ్లోనికా బిడ్డ అనే మందు ఉంటుంది బాబు, అది మన మార్కెట్లో ఉలాలా అనే పేరు దొరుకుతుంది. అది అరవై గ్రాములు ఒక ఎకరాన్ని కొట్టుకుంటే పచ్చదోమ కంట్రోల్ అవుతుంది బాబు. ఆ బిడ్డ ఒక ఉలాలనేనా ఇంకేమైనా మందులు ఉన్నాయా బిడ్డ? ఉన్నాయి బాబు, చాలా ఉన్నాయి. బేర్ వాళ్ళది రెంకి అని, లీతలు అని, ఇలా బొచ్చెడు కంపెనీలు ఉన్నాయి. ఉలాల కొట్టు బాబు సరిపోతుంది. నేను వచ్చినప్పుడు తేవాలా మరి ఇంటికి వచ్చినప్పుడు? ఆ బిడ్డ రెండు ఎకరాలకైతే దే బిడ్డ బాగున్నది, ప పచ్చదోమనైతే బాగున్నది. ఆ సరే బాబు నేను రాంగా తెత్తది రెండు ఎకరాలకు. నువ్వు ఇంటికి పో బాబు, వర్షం వచ్చేటట్టున్నది. సరే బిడ్డ, ఇక బాయికాడ ఏం పని లేదు, నువ్వు మందులు తీసుకొని వస్తే ఇక సాయంత్రం పూట మందు కొడతాం బిడ్డ. ఆ పైలం బిడ్డ, మరి పైలం బండి మీద పోతా అంటే. సరే బిడ్డ ఉంటా. సరే బాబు ఉంటా మరి. ఓ లక్ష్మి రా రా పోదా, వర్షం వచ్చేటట్టున్నది. అయితే మీరు కూడా పచ్చదోమకు మీ పత్తి చేనులో ఏ మందులు కొట్టిలో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి.